హాయ్ అందరికీ, 5 అవుతుంది కదా ఇవాళ అయితే చెప్పేసుకొని చేద్దాం. ఏం చేస్తున్నాను ఏంది, తెలంగాణలోకి అస్సలు చాయ్ లేకుండా డే గడుస్తుందా? సో అందుకే మీ ముందుకు వచ్చేసాను తెలుసా ఇవాళ అయితే నేను. ఓకే, ఏం లేదండి, వెదర్ కూడా చల్ల చల్లగా ఉంది కదా, సో నేనైతే చాయ్ పెట్టేశాను. వేడి వేడిగా చాయ్ ఎలా పోస్తుంటే ఎలా ఉంటుందో చూడండి. ఇలా చాయ్ పెట్టేసుకొని ఇలా పోసేసుకొని హ్యాపీగా వెదర్ని ఎంజాయ్ చేస్తూ వేడి వేడి చాయ్లో చూస్తున్నారు కదా. మన తెలంగాణలో కాబట్టి చాయ్లోకి ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి, తెలుసు కదా మీకైతే. అందుకే నేనైతే మొన్న రీసెంట్గా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడైతే మురుకులు చేశాను. సో మనకి ఇంత పెద్ద చాయ్లో ఇలా మురుకులు అలా వేసుకొని చూస్తున్నారు కదా. ఫైనల్లీ మురుకులు చాయ్లో వేసుకొని తింటే ఆ మజాయే వేరు. అది వర్షం పడుతుంటే వేడి వేడి చాయ్లా అలా మురుకులు వేసుకొని తింటే ఏమైనా ఉంటుందా చెప్పండి మీరు కదా. ఇలా వేసుకొని అలా మంచిగా అసలు ఆకలి అనేది ఉండదు తెలుసా. ఇంకా ఒక 1 అవర్ వరకు ఇలా మురుకులు వేసుకొని మంచిగా నానేసుకొని తింటే తెలంగాణలో మీరు కూడా తెలంగాణలో అయితే ఖచ్చితంగా ఇది ఫాలో అవుతారు, ఏమంటారు చెప్పండి. అందుకే వర్షం పడింది కదా, సో మనమైతే ఖచ్చితంగా ఛాయ్ లేకుండా డే గడవదండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఛాయ్ తాగాల్సిందే. అందుకే మురుకులు ఉన్నాయి, సో అందుకనే వేడి వేడి ఛాయ్లో ఇలా మురుకులు వేసుకొని అలా తింటుంటే ఏమైనా ఉంటుందా కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేస్తే అలా పోస్ట్ చేసి ఇలా లైక్ ఇచ్చేయమని చెప్పేసేయండి. Okay okay friends, bye bye. ఓకేనా, బాయ్.